హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు మీరందరూ? ఇవాళ మేము వాకింగ్ వెళ్దాం అనుకున్నామండి. అయితే అక్కడ పొలాలు ఉన్నాయి. ఇవన్నీ పొలాలే మా ఇంటి దగ్గర. వాకింగ్లో వెళ్తూ ఉంటే బీరకాయల చెట్లు, పొలాలు వేసున్నారు, అవన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది. సాయంత్రం పూట ఇలా పిల్లల్ని వాకింగ్కి తీసుకెళ్తే వాళ్ళకి మైండ్ ఫ్రెష్ అయితే మనకు కూడా కొంచెం రిలీఫ్ దొరికిద్ది. సో మేము వెళ్ళే దారిలో అన్ని పంట పొలాలే అండి. చాలా పంట పొలాలు ఉంటాయి. అలసందలు, బెండకాయలు, దొండకాయలు అన్నీ వేశారు. కావాలంటే అక్కడ అమ్ముతూ ఉంటారు, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. నాకైతే అప్పుడు అవసరం పడలేదు, ఏం తీసుకోలేదు. మేమైతే అసలు తాటికాయ కోసం వెళ్ళాము. తాటికాయతో మా అమ్మగారు చాలా చేస్తారు వాటి కోసం. చూసారా, ఇదైతే మాకు తెలిసిన వాళ్ళ పొలం అండి. అక్కడైతే వాటర్ కొలను కూడా ఉంది. తాటికాయల చెట్లు అయితే చాలా ఉన్నాయి, కానీ అన్నీ పడిపోయి ఉన్నాయి కింద. ఫ్రెష్గా అయితే ఏం లేవు. చాలా వాటికి చూసాము. మా అబ్బాయి అయితే పైన ఉన్నాయి అమ్మ, అమ్మ పైన ఉన్నాయి అమ్మ అంటున్నాడు. పైనకెళ్ళి నేను కోసుకురావాలి ఇంకా. అలా వెళ్తూ ఉంటే అక్కడ చూసారా, గోంగూర చెట్లు వేశారు బాగా. గోంగూర సీజన్ అని ఇప్పుడు. మా అబ్బాయికి చుట్టుపక్కల నుంచి కర్రలు అలా ఆకులు తుంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడికి వెళ్ళినా అక్కడ నుంచి కర్రలు తీసుకొస్తాడు పద్దాకలా. ఇటుకొస్తాడు అటుకొస్తాడు, ఆకులు కోస్తూనే ఉంటాడు. రోజైతే నడిపించుకొని తీసుకెళ్ళేదాన్ని, వాడికి కూడా అన్నం తింది అరిగినట్టు ఉండిద్దని. ఇవాళ్ళే కొంచెం లాంగ్ వెళ్దాంలే అన్నట్టు సైకిల్ వేసుకొని వచ్చాము. నాకు అక్రమ్కి అయితే మంచి ప్లేస్ కూర్చోడానికి ఇదేనండి. అక్కడ చిన్న బ్రిడ్జ్ అంటారు బాపట్లలో ఇది. అక్కడ కూర్చొని చాలాసేపు దాంట్లో రాళ్ళు వేస్తా కూర్చుంటాడు రోజు. ఇవాళ కూర్చుందాం అంటే జెంట్స్ ఉన్నారు, సో అందుకని కూర్చోలేదు మేము. అలా ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోయాము. అలానే వెళ్తున్నాము. ఇంకా కొంచెం దూరం వెళ్తే ఇంకా చాలా కూరగాయలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా, బెండకాయలు అయితే వేశారు. ఫ్రెష్ బెండకాయలు అప్పటికప్పుడు తుంచిస్తారండి మనకి. పక్కన ఆకుకూరలు కూడా ఉన్నాయి, పాలకూర, కోయి తోటకూర అన్నీ ఉన్నాయి. పొద్దున్న పూట వచ్చినా కానీ 6 నుంచి గోతాలు వేసుకొని పెట్టేసుకొని ఉంటారు ఇవ్వడానికి. 20 రూపాయల నుంచి ఇంకెంత అడిగినా ఇస్తారు. కొంచెం ఎక్కువే పెడతారు మార్కెట్ కన్నా కూడా. ఇక్కడ చుట్టుపక్కల చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో, సన్సెట్ అవుతూ ఉంది. మా బాబు నేను హాయిగా మంచి టైం స్పెండ్ చేసాం. ఇదిగోండి అలసందలు వేసారు ఇక్కడ. అలసందలు మొన్న వెళ్ళినప్పుడు తీసుకున్నాను నేను, 20 రూపీస్కి చాలా ఇచ్చారు. ఎక్కువైపోయాయి మాకు, పడేయాల్సి వచ్చింది చాలా.
తర్వాత ఇక్కడ కొంచెం దూరం వెళ్తే ఆకుకూరలు వేశారు, గోంగూర వేశారు. బాపట్లలో గోంగూర చాలా ఫేమస్ అండి, ఎక్కడ దొరకదు ఇంకా ఇంత ఫేమస్ది. చాలా బాగా పండిస్తారు ఇక్కడ. కెమికల్స్ లేకుండా అని చెప్పలేను, కానీ ఆర్గానిక్గా అంత ఆర్గానిక్గా కాదు, కొంచెం వీళ్ళు వాడతారు. తర్వాత అయితే మా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళ పొలం ఉందండి. అక్కడ వాళ్ళు బెండకాయలు, బీరకాయలు, పాలకూర అవన్నీ వేశారు. అయితే ఆ పొలంలోకి వెళ్ళాము కాసేపు ఆడిపిద్దాంలే అని బాబుని. సో ఇదే నేను చేసిన పెద్ద మిస్టేక్. అప్పుడే స్నానం చేపించి రెడీ చేపించి తీసుకొచ్చాను వాకింగ్కి, వీడియో తీస్తాను కదలే అని. వీడేమో అక్కడికి వెళ్ళి నానా హంగామా చేశాడు. అసలు తీసుకెళ్ళే ప్లాన్ అయితే వేసుకోలేదు, కానీ సడన్గా తీసుకెళ్ళాను. సరేలే 3ంటికి తిన్నాడు అన్నం, కొంచెం అరిగిద్ది కదా అని, మళ్ళీ వెళ్ళంగానే పెట్టచ్చు అని. కానీ ప్లాన్ రివర్స్ అయ్యింది, మళ్ళీ స్నానం చేపియాల్సి వచ్చింది. ఇక్కడైతే వీళ్ళు బెండకాయలు, వంకాయలు కూడా వేశారండి. వీడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడు అసలు. వీడి కుప్పిగంతలు ఎక్కువైపోయాయి. అందరూ వీడినే చూస్తున్నారు అక్కడ పొలాలకు మందు కొట్టేవాళ్ళు కూడా. చూసారా, లైన్ ఆకు అంటారే, పూలలో కడతారు, అది కూడా వేశారు. అదంతా లైన్ ఆకేనండి. నీళ్లు కొడుతున్నారు కొంతమంది అయితే, కెమికల్స్ కొడుతున్నారు. మేము వెళ్ళిన చోట అయితే దగ్గరలో ఏం లేవులేండి, అందుకనే ఆగాము. చూడండి మా బాబు ఆడుకుంటున్నాడు. తర్వాత అయితే అటు వెళ్ళి వీడియో తీద్దాం రా నాన్న అంటే వచ్చాడు. సో ఇక్కడైతే తీసాము. ఇవైతే వంకాయలండి, అన్నీ వంకాయలే. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఒక 2-3 మంత్స్ ఆగితే ఇవి కూడా అమ్ముతారు. 10 రూపాయలకి కవరు అలా ఇచ్చేస్తారు, చాలా ఎక్కువ ఇస్తారు. అన్నీ బెండకాయలు కూడా వేశారు వీళ్ళు కూడా. మాకు తెలిసిన వాళ్ళండి వీళ్ళు, అందుకే వెళ్ళాము. మామూలుగా అయితే వేరే వాళ్ళ పొలాల్లోకి రానివ్వరు కదా వేరే వాళ్ళని అలా. సో అలా అలా నడుచుకుంటూ చాలా దూరమే వెళ్ళాము. తర్వాత ఆంటీకి చెప్పాము వచ్చాక, ఆంటీ కూరగాయలు ఆంటీ ఇక్కడే మా ఇంటి దగ్గర, ఆంటీ మీ పొలానికి వెళ్ళామంటే వామ్మో అంత దూరం వెళ్ళారా అన్నారు. ఇంకా చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. చెప్పులు కూడా వద్దని చెప్పి అక్కడే పడేసి వచ్చాడు. చెప్పులు వద్దంట వాడికి, ఆ ఇసుకలో నడవలేకపోయానన్నా అని ఇంకా అక్కడే వదిలేసి వచ్చాడు. ఫోటో తీస్తారా అంటే అసలు ఎలా పరిగెడుతున్నాడు ఆగకుండా.
ఒక్క మాట కూడా విననండి మా అబ్బాయి.
ఆ? పత్తర్ మట్టి
చెప్పు తీసుకురారా చెప్పేది అంటే ఒకటేమో 1 కిలోమీటర్ ముందు వదిలితే ఇంకోటేమో 4-5 కిలోమీటర్ల తర్వాత వదిలాడు ఎక్కడో.
జీవో. ఆ. ఆ.
చాలాసేపు వెతుక్కున్నాము కనపడక, చెప్పు ఎక్కడ వెళ్ళింది, చెప్పు ఎక్కడికి వెళ్ళిందని.
ఉమ్. ఉమ్.
తర్వాత లాస్ట్కి కనిపించింది, ఎక్కడో వదిలాడు. వెళ్ళి తీసుకురా అంటే వెళ్తాను వెళ్తాను అని చెప్పి వెళ్ళాడు. తీసుకురా అక్కడికి వెళ్ళి కూడా తీసుకురాకుండా మళ్ళీ పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా నేను చెప్పాను చెప్పు తీసుకురా, లేకపోతే నేను వెళ్ళిపోతాను నేను వదిలేసి అంటే, అప్పుడు చెప్పు దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్పు తీసుకొని వచ్చాడు. వచ్చి వేసుకున్నాడు. ఇంకా చెప్పు తీసుకొని వస్తున్నాడు చూడండి. అక్కడ పడేశాడండి ఎక్కడో. ఒక చెప్పేమో నా చేతిలో ఉంది, ఒక చెప్పేమో అక్కడెక్కడో పడేశాడు. ఇంకా తీసుకొని మెల్లగా వచ్చాడు. చెప్పానుగా మా అబ్బాయికి కర్రలు పిచ్చి, అక్కడి నుంచో కర్ర తీసుకొని వస్తున్నాడు చూడండి, ఎక్కడో దొరికింది మళ్ళా. ఇంకా చెప్పులు వేసుకొని మేము బయలుదేరదాంలే అనుకున్నాము. ఇంకా బయలుదేరిపోయాము. అప్పటికే టైము 6:30 అలా వస్తుంది. ఏంటో వర్షంకాలం అయినా కూడా ఎండ మాత్రం 7 దాకా మామూలు ఎండాకాలంలాగే ఉంటుంది. ఇంకా మా బాబు సైకిల్ ఎక్కేశాడు. మేము చలో ఇంటికి. మా ఆయన అప్పటికే ఫోన్ చేశారు. మేము వెళ్తుంటే ఇంటికి ఈ కపుల్ కనిపించారండి నాకు. వాళ్ళు చూడండి అసలు ఎంత అంటే, మనం అనుకుంటాం కపుల్ రోల్స్ అంటే ఏంటో సెలబ్రేట్.